ఈరోజు నీకు రోగానికి కారణం ఏమిటి? నీ పాపిష్ట అలవాటు. కుటుంబంలో శాంతి సమాధానం లేకపోవడానికి కారణం ఏమిటి? నీ పాపిష్ట అక్రమ సంబంధం. ఆర్థికంగా చితికిపోవడానికి కారణం ఏమిటి? పాపిష్టి సోకులు, సుఖభోగాలు, అత్యాశలు, వాళ్ళతో వీళ్ళతో పోల్చుకోవడాలు. ఈరోజు నువ్వు కలిగి ఉన్న ప్రతి సమస్యకు ప్రధాన కారణం ఏంటో తెలుసా? నీలో ఉన్న పాపం. నువ్వేమో సమస్యలు తీరిపోవాలి, సమస్యలు తీరిపోవాలి, ప్రభు అద్భుతం చేయి, సమస్యలు తీర్చు, కుటుంబ సమస్యలు తీర్చు, ఆర్థిక సమస్యలు తీర్చు, అనారోగ్య సమస్యలు తీర్చు, సమస్యలు తీర్చు, అద్భుతం చేయి అంటున్నావు. ప్రభు ఏమో, నా కుమారుడా, ఈ సమస్యలన్నిటికీ ప్రధాన కారణం నువ్వు చేస్తున్న పాపం రా. దాన్ని నీ నుంచి తొలగించడానికి లోకానికి వచ్చాను. దాన్ని తీసేయాలి. దాని విషయంలో ముందు అద్భుతం జరగాలి. నీ పాపములు క్షమించబడాలి, నీ హృదయము బాగు చేయబడాలి. సహోదరి సహోదరులు, నీ హృదయము శుద్ధీకరించబడితే ప్రభు సెలవిచ్చాడు, గుడ్డి పరిసయ్యుడా, పాత్ర పైనే పైన ఎందుకు కడుగుతున్నావు? పాత్ర లోపల కడుగు. పాత్ర లోపల కడగబడితే ఆటోమేటిక్గా బయట కూడా కడగబడుతుంది. ఎప్పుడైతే నీ హృదయము శుద్ధీకరించబడుతుందో నీ శరీరము కూడా బాగుపడుతుంది. ఈ వాస్తవాన్ని మర్చిపోకు.